హాయ్ హలో, ఈరోజు నేను ఏం చేసిన చూడండి. ఇది బ్రౌన్ రైస్ చాలా టేస్టీగా ఉండదు, అస్సలు తినలేము, కానీ తినాలి. మనం వెయిట్ లాస్ కావాలంటే ఇలాంటి ఫుడ్ తింటేనే వెయిట్ లాస్ అవుతాం. నిన్న నాకు ఒక చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన, అయితే దాంట్లో ఐదు వేల ఎనిమిది వందల వ్యూస్ వచ్చినాయి. కానీ అది ఏమైందంటే, అది ఇంకొక వీడియో, సేమ్ వీడియో, అది ప్రాసెసింగ్లో జరుగుతుంది, అప్లోడ్గా ప్రాసెసింగ్ జరుగుతుంది. నేనేమనుకున్నా ఆ వీడియో డిలీట్ చేద్దామని చేసిన, కానీ ఈ వీడియో కూడా పోయింది. ఐదు వేల ఎనిమిది వందల వ్యూస్ పోయినాయి. నాకు చాలా బాధ అనిపించింది ఆ వీడియో పోయినందుకు. నేను చాలా బాధపడినా కూడా, అది అనవసరంగా నేను దాన్ని డిలీట్ చేసాల్సి వచ్చింది, అది అందరికి అదే వెళ్ళేదేమో అని. తర్వాత చాలా బాధపడినా, కానీ ఏం చేస్తాం, ఫీల్ అయినా బాధపడినా జరిగేది జరుగుతుంది కదా. ఇక్కడ నేను కూడా అదే చేసిన. మంచిగా ఇక్కడ ఏం చేసిన, బ్రౌన్ రైస్ చేసుకొని మంచిగా మటన్ వేసుకొని తింటున్నా. మీరు కూడా ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెయిట్ లాస్ కావడానికి నా ప్రయత్నాలు ఎన్నో ప్రయోగాలు అనమాట. Bye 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 bye. మీరు కూడా ఈ యూట్యూబ్ కొన్ని నాకు తెలియదు, చాలా కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తానేమో నాకు భయము.